Telangana Times News కి స్వాగతం. హైదరాబాద్ శివారు మీర్పేట్లో దారుణ ఘటన వెలుగు చూసింది. పోలీస్ స్టేషన్ సమీపంలో పండ్లు అమ్ముకునే మహిళ చీరలాగాడు ఓ ప్రబుద్ధుడు. ఆపై అత్యాచారం చేయబోగా ఆ మహిళ గట్టిగా కేకలు వేయడంతో స్థానికులు అతడికి దేహశుద్ధి చేసి ఆ నిందితుడిని పోలీసులకు అప్పగించారు. శ్మశాన వాటికలో అతడు బాగా గంజాయి తాగి వచ్చినట్లు అక్కడి వారు తెలిపారు. బాధితురాలికి న్యాయం చేయాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
రమాదేవి, నేను ఆడ పండ్లు అమ్ముతా, నీళ్ళ ట్యాంక్ కాడ, మీర్పేట కాడ. వాడు సతాయించి నన్ను అసలుకి ఎన్ని కావాలి నీకు పైసలు, వస్తావా రావా, ఈడికి రెండోసారి, మూడోసారి అయితే నీ పని అసలుకి నిన్ను ఉంచాను, నువ్వు ఈడ పండ్లు ఉడకబెట్టావు, ఏంది తమాషా పడుతున్నావా, నా గురించి నీకు తెలియదు, ఇంకా ఎవరినో తెలుసుకో, ఎవడు వాడు పిలిపి అని అంటున్నాడు సార్. చేతి పట్టి గుంజుతున్నాడు, మీది మీదికి వస్తున్నాడు. మళ్ళా పొద్దుగాల రాత్రి వచ్చింది, మళ్ళా పొద్దుగాల ఉడక ఇట్లా మాట్లాడిన వాళ్ళని ఉడక వాళ్ళని పిలిపి ఎవడు వాడు, వానికి ఏందో నాకు చూపిస్తాను పొద్దుగాల వచ్చి మస్తు మాట్లాడుతున్నాడు సార్. నాకు మంచి న్యాయం కావాలి, వానికి ఏందో అది చెప్పాలి.